హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, స్తుతి, స్తోత్రాలు. ఈరోజు మరి యిర్మీయా గురించి మనం కొన్ని మాటలు మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. ఎవరెవరైతే ఏ శోధనలో, కష్టంలో, శ్రమలో, ఇబ్బందులు ఉన్నారో ప్రభా, ఎవరినైతే ప్రభు ఉదయకాలంలో లేచి ఆరాధిస్తూ ప్రార్థిస్తున్నారో, పెందలకాడ లేచి నిన్ను వెతుకుతున్నారో వారందరి మీద నీ ఆత్మ కుమ్మరించబడునుగాక. నీ బిడ్డలను అభిషేకించండి ప్రభా, నీ బిడ్డలను పరిపూర్ణ చేయండి, పరిశుద్ధులను చేయండి, మహిమ పొందుకోండి ప్రభా. నీ దాసుని ఇంకా బలపరచండి ప్రభా. యేసు నామములో ఆత్మ పొందుకుని నైనా ఇంకా బలమైన వాక్శక్తితో నింపబడి ప్రభా, ఆయా అనేకమైన అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు జరగటానికి ప్రభా నీ దాసుని దీవించండి ప్రభా. ఇంకా అభిషేకించండి, లేవనెత్తండి ప్రభా, గొప్ప కృపతో నింపండి. అలాగే నీ బిడ్డలందరి మీద మీ అభిషేకం ఉంచి నీ మాటలు, నీ ఆలోచన, నీ తలంపులని వారిలోకి హృదయంలోకి నడిపింపజేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 4 నుంచి ధ్యానం చేసుకుందాం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగో సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగాను నిన్ను నిర్మించి ఉన్నాను. ప్రభువు యెహోవా మాట్లాడుతున్నాడు, యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడిన తర్వాత యిర్మీయా మాట్లాడుతున్నాడు. అందుకు యెహోవా, అయ్యా ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి సాలదనే నేననగా, దేవుడు అంటున్నాడు, యెహోవా నాకిలాగో సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞ ఇచ్చిన సంగతులనన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్, హల్లెలూయా. ఏ బాలుడు అనవద్దు, నేను చిన్నపిల్లవాడిని అనవద్దు, నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు భయపడవద్దు, నువ్వు ధైర్యంగా వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను నేను నడిపిస్తాను. ఆ సమయంలో ఆ సందర్భంలో ఏది మాట్లాడాలో నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇదే యెహోవా వాక్ అని ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి, మనము దేనికి కూడా భయపడవసరం లేదు. దేవుని ఆత్మ మనకు తోడై ఉన్నది. దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తుంది కనుక మనము భయపడకూడదు, దిగులు చెందకూడదు, దేనికి కూడా అధైర్యపడకూడదని ప్రభు మనకి సెలవిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరును ముట్టి ఇలాగో సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు మన నోట మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఏది మాట్లాడాలో ఆ సందర్భాన్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి దేవుడే మాట్లాడతాడు. అందుకే మీరు భయపడక నిలబడండి, మాట్లాడేది నేను కానీ మీరు కాదు అని ప్రభువే మనకు సెలవిచ్చాడు. కనుక మనం ఏ విషయంలో ఆ ధైర్యపడక ధైర్యంగా ఉండి దేవుని యందు ముందుకు సాగాలని ప్రభు సెలవిస్తున్నాడు. 10వ వచనంలో పెళ్ళగించుటకును, విరగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. పెళ్ళగించుటకంట, విరగొట్టుటకంట, నలగొట్టుటకంట, పడగొట్టుటకంట, కట్టుటకంట, ఇన్నిటికీ నేను నిన్ను ఏర్పరచుకుని నా దాసుడు, నా ప్రవక్తవు, నువ్వు తల్లి గర్భంలో నిన్ను నేను నిర్మించి ఉన్నాను, నువ్వు భయపడకని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ రీతిగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నన్ను నిన్ను దేవుడు పిలుచుకున్నాడు, మనల్ని దేవుడు పిలుచుకున్నాడు కనుక మనం భయపడనవసరం లేదు. లోకానికి కానీ లోక మనుషులకు కానీ అది ప్రాణమైన ప్రభు నిమిత్తం ఎవరైతే ప్రాణం పెడుతున్నారో, ఎవరైతే ప్రభు నిమిత్తం నిలబడుతున్నారో, సువార్తను ప్రకటిస్తున్నారో, వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తున్నారో, ప్రకటిస్తున్నారో, అది ఆయన నిమిత్తం కనుక ఆయనే తోడుంటాడు. మనం మరణించినా ఆయన రాజ్యంలో, బ్రతికిన ఆయన రాజ్యంలో మనము ఉంటామని ప్రభు మనకి సెలవిచ్చాడు. కనుక మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామంలో మరి ఈ వాక్యం మన జీవితంలో మరి ఫలించలాగిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. ప్రతి నోటిని, ప్రతి అయ్యా మరి హృదయాన్ని తాకండి ప్రభా. ప్రతి ఒక్కరిని వెలిగించండి అయ్యా. ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా. మీరు విడుదలవ్వండి, మీరు గొప్ప కృప చూపించండి, మీరు బలపరచండి, స్థిరపరచండి, నడిపించండి. గొప్ప కార్యములు వారి పట్ల జరిగించండి. ఏ శోధనలో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నారో, తాగుడులో ఉన్నారో, లేకపోతే వ్యభిచారంలో, దొంగతనం, అబద్ధాల్లో, మోసాల్లో ఉన్నారో, లేకపోతే అప్పులు సమస్యల్లో ఉన్నారో, వివాహాలు కావట్లేదో, గర్భఫలాలు లేవో అయ్యా, ఏ ఏ సమస్యలు అయినప్పటికీ యేసు నామంలో ఇప్పుడే ప్రతి మంత్రపు క్రియలు కట్లన్నీ తెగిపోవాలి, ప్రతి రోగం గద్దించబడాల, ప్రతి విషయంలో విడుదల వచ్చును కాకని ప్రార్థన చేస్తాం. తండ్రి, మీ మహిమ దిగాలి, మీ ఆత్మను కుమ్మరించండి, మీ శక్తిని కుమ్మరించండి. మీరే ప్రార్థన ఆలకించి నీ రాజ్యంలో చేర్చుకోమని నన్ను నేను తగ్గించుకుని నీ నామాన్ని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.